హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మనము కృతింగా రెస్టారెంట్కి వెళ్ళాము. ఏంటి అని అంటే ఈరోజు మా హస్బెండ్ బర్త్డే ఉంటే సరే కొంచెం చేంజ్ ఉండాలని చెప్పేసి కృతింగా హబ్సిగూడ కృతింగా రెస్టారెంట్కి వెళ్ళాము. చూడ్డానికి అంత బాగుంది, రెస్టారెంట్ అంత బాగుంది. ఇది ట్రైన్ రెస్టారెంట్ అనమాట. ట్రైన్లో ట్రావెలింగ్ చేస్తూ భోజనం చేసినట్టు ఉంటుంది. ఇప్పుడు చూసేది అది ట్రైన్ అనమాట. అంటే టేబుల్స్ సేమ్ అలాగే ఉంటాయి. ఆ విండోస్ నుంచి మనం బయటకు చూస్తూ భోజనం చేయొచ్చు, అలా ఉంటుందన్నమాట. ఇదంతా ట్రైన్ ట్రాక్స్ ఉన్నాయి చూడండి గ్రీనరీతో. సో అందులో నుంచి మనకు ఫుడ్ అనేది వస్తుంది. ఆ ట్రైన్లో ట్రే పైన వచ్చేసి మన టేబుల్ దగ్గర ఆగిపోతుంది. చూడ్డానికి చిన్నపిల్లలకు ఇదైపోతారు, బాగుంటుంది. ఇదంతా ట్రైన్ ట్రాక్స్. ఇక్కడ నుంచి రెస్టారెంట్స్ నుండి బయటకు చూస్తే వ్యూ అంతా బాగా కనబడుతుంది. ఇది హబ్సిగూడలోని కృతింగా రెస్టారెంట్ అనమాట. మాకైతే ఫుడ్ అస్సలు ఏం బాగా అనిపించలేదు. మా పిల్లలు నాన్ వెజ్ తీసుకున్నారు, నేను వెజ్ తీసుకుంటాను కదా ఎలాగో. సో అసలు టేస్టే లేదు. అసలు వాళ్ళ రిసీవింగ్ కూడా అంత బాగలేదు. ప్లస్ మేము అడిగాం కూడా ఏంటి ఇలా ఉంది అని చెప్పేసి, ఇలానే ఉంటుంది అన్నట్టుగా మాట్లాడినట్టు అనిపించింది. అసలు ఏం బాగా అనిపించలేదు. అసలు కృతింగా రెస్టారెంట్ ఎలా ఉంటుందో అని వెళ్ళాం కానీ, అంటే ఎవరికి మరి ఇదివరకు అందరు వీడియోస్ పెట్టారు బాగుంది బాగుంది అని చెప్పేసి, అంత షోపుటప్ లాగా అనిపించింది నాకైతే. అందుకే నేను ఈ వీడియో వెళ్ళాం కదా అని చెప్పేసి నేను వీడియో ఒక్కసారి మీకు చూపిస్తున్నాను. కృతింగా రెస్టారెంట్ ఈ హబ్సిగూడలో ఉన్న రెస్టారెంట్ అనమాట. అసలు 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 ఏం బాగలేదు. ఇది ఆల్రెడీ అంటే ఈ కృతింగా రెస్టారెంట్ బ్రాంచెస్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఆల్మోస్ట్ 20 ఇయర్స్ ఎబో నుంచి ఈ రెస్టారెంట్స్ అనేవి ఉన్నవి. చూడ్డానికి అంత మెయింటెనెన్స్ బాగానే చేస్తున్నాను కానీ ఇందులో ఉన్న ఫుడ్ మాత్రం అస్సలు బాగోలేదు. నా ఒపీనియన్ అయితే అస్సలు బాగోలేదు. మీకేమైనా అనిపిస్తే నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. చూడండి, ఇదంతా ట్రైన్ అనమాట. ఇక్కడ నుంచి గ్రీనరీ కనిపిస్తుంది కదా, గ్రీన్ ట్రాక్, దాంట్లో నుంచి మనకు టేబుల్ దగ్గరికి కర్రీస్ అనేవి అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. అంతా నేను చూపిస్తున్నాను. అందరు వెళ్ళిన తర్వాత ఇదంతా ఖాళీ ఖాళీగా ఉంది కదా, సో అంతా చూపిస్తున్నాను. ఇది ట్రైన్ ట్రాక్స్. ఏ టేబుల్ దగ్గరికి అలా ట్రాక్ వచ్చేస్తూనే ఉంటవి, ట్రైన్లో వస్తవి, మనం తీసుకోవచ్చు. సరే, చిన్న చిన్న పిల్లలు ఉంటారు చూడండి, వాళ్ళైతే ఓ భలే ఒక అడ్వెంచర్ లాగా ఫీల్ అయ్యి సంతోషపడుతూ ఉంటారు. సో ఇదైతే ఇప్పుడు ట్రైన్లో నుంచి మనకు కర్రీస్ వస్తున్నవి ఇవి అన్నమాట. ఇలా వస్తవి. ఇలా వస్తే మనం తీసుకొని మనం వాళ్ళే సర్వ్ చేస్తారు. సో అందులో ఇంకా అన్ని మిగతా ఐటమ్స్ ఏం రోటీస్ అలాంటివి ఏం పెట్టలేదు, ఈ 2 కర్రీస్ మాత్రమే పెట్టారు. ఇది మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతుంది. నాకైతే అసలు మాకైతే ఏమీ బాగా అనిపించలేదు ఫుడ్, అస్సలు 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 బాగోలేదు. ఈ చూడండి, మీరు ఒకసారి వెళ్ళి చూడండి, మీకు వెళ్ళి చూస్తే కానీ తెలియదు. ఇన్ని ఇయర్స్ అవుతుంది ఇంత ఏమంత బాగా మెయింటైన్ చేయట్లేదు. అంటే ఆ మాస్టర్స్ ఎలా ఉన్నారో ఆ కర్రీస్ టేస్ట్ లేవు, అసలు ఏది బాగోలేదు. రైస్ అంతా ఆయిల్ ఆయిల్, అస్సలు బాగోలేదు.